Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచించి ఈ రీడింగ్ చూస్తున్నారో, మీ భార్య అయి ఉండొచ్చు, మీ భర్త అయి ఉండొచ్చు, మీ బాయ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఎవరి కోసమన్నా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరు చూస్తున్నా ఈ రీడింగ్, ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది, తన డీప్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏ రీడింగ్స్ చేసినా మీ దగ్గరికి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో చూద్దాం మీ పర్సన్ యొక్క డీప్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం అనేసి. మీ పర్సన్ గురించి ఆలోచించండి నేను షఫల్ చేసేటప్పుడు, లేదా తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, సో that me energies అనేవి గ్రాబ్ అవుతాయి. సో చూద్దాం మీ పర్సన్ యొక్క డీప్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం అనేది. Queen of Pentacles, King of Swords, Eight of Wands, Five of Swords, Ace of Cups, Knight of Pentacles, Five of Wands, High Priestess, Hermit, Star, Hanged Man, Five of Cups, Two of Wands, Magician, and the Page of Wands. Bottom of the deck, Two of Pentacles. So me person యొక్క ఫీలింగ్స్ అంటే డీప్ ఫీలింగ్స్ ఏంటి, మీరు ఏ పర్సన్ గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్ ఇప్పుడు మీ గురించి కరెంట్లీ ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ రీడింగ్ అనమాట. డీప్ లెవెల్లో చేద్దాం. సో ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క సైన్స్ జెమినై, లిబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు, Aries, Leo, Sagittarius, Pisces, Cancer, Scorpio and Taurus, Virgo, Capricorn. ఇక్కడ అన్ని సైన్స్ ఉన్నాయి. సో మీ పర్సన్ యొక్క ఇంపార్టెంట్ నంబర్ ఎయిట్ నంబర్ అయి ఉండొచ్చు, ఫైవ్ నంబర్ అయి ఉండొచ్చు, వన్ నంబర్ అయి ఉండొచ్చు, టూ నంబర్. అండ్ నాకు ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఎక్కువ కనిపిస్తుంది. మీకు త్రిబుల్ ఫైవ్ లేకపోతే ఫైవ్ నంబర్ ఎక్కువ కనిపిస్తూ ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ఇంపార్టెంట్ లెటర్స్ అయి ఉండొచ్చు. K, S, A letter, H letter, M letter, P letter and D letter, E letter important అయి ఉండొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ యొక్క డీప్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మీ సిచ్యువేషన్లో ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు. చాలామందికి ఇక్కడైతే నాకు నో కాంటాక్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ మీరు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మీ పర్సన్ వచ్చి మీతో మాట్లాడతారు, ఎప్పుడు మీతో కనెక్షన్ అనేది ఎదురు చూస్తున్నారు అనమాట. మీరు ఎప్పుడు మీ పర్సన్ని పర్సన్ వచ్చి మిమ్మల్ని అర్థం చేసుకొని మీ తన తప్పు ఒక్కటి తన తప్పు అనేది తెలుసుకొని మీకు ఎప్పుడు సారీ చెప్తారనేసి మీరు ఎదురు చూస్తున్నారు అనమాట. సో మీ పర్సన్ ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఒక పర్సన్ని మీరు చూడొచ్చు, తను ఒక కత్తి పట్టుకొని అనేది కూర్చున్నారు కదా. సో మీ పర్సన్ యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుందంటే తను చాలా అన్ఎక్స్ప్రెసివ్. అంటే మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయడం, you know కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ లవ్ అనేది ఎమోషనల్గా ఎక్స్ప్రెస్ చేయగలరు, వాళ్ళ లవ్ అనేది వాళ్ళ మాటల్లో తెలుపగలరు, అంటే ఎక్స్ప్రెసివ్గా ఉంటారు అనమాట, వాళ్ళ ఎమోషన్స్ అనేవి బయట పెడతారు. కానీ మీ పర్సన్ ఎలా అంటే మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయడం రాదు. మీ పర్సన్ కొంచెం ఏంటంటే కొంచెం ఈగో అనేది ఎక్కువ ఉంటుంది మీ పర్సన్లో. సో మీ పర్సన్కి వచ్చి మాట్లాడడం అనేది కొంచెం కష్టం అనమాట, సారీ చెప్పడం అనేది. సో ఇప్పుడు తన ఈగోలో తను ఉన్నారు. సి మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకోవట్లేదా అంటే అలా ఏం లేదు. తను ఏంటంటే మీ తరఫు నుంచి కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు ఇప్పుడు. అంటే రాబోయే ఒక ఎయిట్ డేస్లో లేదంటే ఎయిట్ వీక్స్లో ఈ ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఎందుకంటే చాలామంది రీడింగ్స్ చూస్తున్నారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది. అందరి పర్సన్ ఒకే టైంలో వచ్చి మాట్లాడడం అనేది కుదరదు కాబట్టి ఇక్కడ టైం ఫ్రేమ్ అనేది ఎయిట్ డేస్ నుంచి ఎయిట్ వీక్స్ మధ్యలో డెఫినెట్గా మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో, ఎవరైతే మిమ్మల్ని ఎలా బిహేవ్ చేశారంటే తనకు అసలు మీ మీద ప్రేమే లేదు, మీ మీరంటే అసలు తనకి అసలు మీరేం కారు అన్నట్టుగా బిహేవ్ చేస్తారనమాట. తను మీ మీ పైన ఉన్న ప్రేమను ఎక్స్ప్రెస్ చేయరు. సో అది మీ పర్సన్ యొక్క ప్రాబ్లం. అండ్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్ యొక్క ఈగో అనమాట. ఫస్ట్ తను చేసిన తప్పుకి తను సారీ చెప్పరు. అండ్ ఉల్టా ఏంటంటే ఆ మిస్టేక్ మీ మీదనే వేసేస్తారు, నువ్వే చేసావు మిస్టేక్ అంటే తన మిస్టేక్ని కప్పిపుచ్చుకోవడానికి, తన మిస్టేక్ని సేఫ్గా ఉంచడానికి ఏమంటారంటే తను మీ మీద వేసేసారనమాట, మీదే మిస్టేక్ అనేసి. సో అది ఒకటి కనిపిస్తుంది మీ పర్సన్లో మైనస్ పాయింట్ ఏంటంటే తన ఈగో అనమాట. సో ప్రతిదీ మీ పర్సన్ ఈగోకి తీసేసుకుంటారు, ఈగో ని మధ్యలో తెచ్చేస్తారు. సో అది ఇష్యూ అయి అవుతుంది మీ ఇద్దరి మధ్యలో. సో ఇక్కడ ఏంటంటే మీరు కూడా చాలా విసిగిపోయారు మీ పర్సన్ బిహేవియర్ వల్ల, అది కూడా కనిపిస్తుంది. మీరు కూడా విసిగిపోయారు, అబ్బాయి ప్రతిసారి ఏంటి ఈ పర్సన్ లైక్ నేను ఇంత చేస్తున్నా కానీ ఈ పర్సన్ ఎందుకు నా విలువ అనేది తెలుసుకోరు అనేసి మీరు ఉన్నారనమాట. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉందన్నమాట. సో తనలో ఒక మిస్సింగ్ ఎనర్జీ అనేది ఉంది. మీ ఏదైతే ఓల్డ్ మెమరీస్ ఉన్నాయో అవన్నీ తను గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే యూనియన్ ఎనర్జీ రిప్రజెంట్ చేస్తుంది. అంటే కలిసి ఉన్న రోజులు, మీ ఇద్దరు కలిసి ఉన్న రోజులు, మెమరీస్ ఏవైతే మీ ఇద్దరి మధ్యలో ఉన్నాయో ఆ మెమరీస్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో వేరే వాళ్ళు అప్రోచ్ అవుతున్నా, ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది, తన లైఫ్లో వేరే వాళ్ళు అప్రోచ్ అవుతున్నా తను ఆ అప్రోచ్ అనేది చూడట్లేదు. స్టిల్ మిమ్మల్ని తను మిస్ అవుతున్నారు. బట్ ఈ విషయం చెప్పడానికి తన ఈగో అనేది అడ్డొస్తుంది. అంటే తను డైరెక్ట్గా వచ్చి, మీ పర్సన్ ఎలా అంటే డైరెక్ట్గా వచ్చి నేను మిస్ అవుతున్నాను అనేది మొత్తం తనలో ఉన్న ఎమోషనల్గా, అంటే తనలో ఉన్న భావనలు, తనలో ఉన్న ఫీలింగ్స్ అనేవి మీ పర్సన్ ఓపెన్ అప్గా చెప్పరు, స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పరు. సి తను మిమ్మల్ని హర్ట్ చేస్తారు, బాగా ఏమంటారు రూడ్గా మాట్లాడతారు. బట్ ఫీలింగ్స్కి వచ్చేసరికి, ఎమోషన్స్కి వచ్చేసరికి తనకి చాలా ఏమంటారు కష్టం అయిపోతుంది ఎమోషనల్గా ఎక్స్ప్రెస్ చేయడం అనేది. సో ఇక్కడ మీ పర్సన్, ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసేసారు, చాలా రోజుల నుంచి కాంటాక్ట్ అనేది అవ్వట్లేదు అంటే మీ పర్సన్ డెఫినెట్గా ఇప్పుడు కూడా స్టక్ అయ్యే ఉన్నారు. మీ మీదే మీ నుంచి మూవ్ ఆన్ అనేది అవ్వలేదు తను. సో తను ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్లో మీతో ఎలా మాట్లాడాలి, మిమ్మల్ని ఎలా రీచ్ అవుట్ చేయాలి, అండ్ ప్ర అండ్ స్టిల్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అది. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ ఇష్యూస్ అయితే, మీరు మీ భర్త గురించి చూస్తున్నట్టయితే మీ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని హర్ట్ చేశారు వాళ్ళ ఫ్యామిలీ కోసం. బట్ ఇక్కడ మీ పర్సన్కి అనేది రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు. ఏంటంటే తను తనని సేఫ్గా పెట్టుకోవాలని చూస్తున్నారు అనమాట. ఆ సేఫ్గా పెట్టుకోవాలి అన్న క్రమంలో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు అనేసి తనకి రియలైజేషన్ అనేది అవ్వలేదు ముందు, కానీ ఇప్పుడు తనకు అవుతుంది. తను థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తన కెరియర్ అయి ఉండొచ్చు, తన అదర్ ప్రయారిటీస్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అనేది మీకోసం స్టాండ్ అనేది తీసుకోలేదు, తనను తాను సేఫ్గా పెట్టుకోవడానికి ట్రై చేశారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చూపిస్తున్నారు, హా నేను ఫైట్, మీ పర్సన్ ఇలా కూడా మాట్లాడి ఉండొచ్చు, లైక్ నేను నీకోసం చేయట్లేదా, ఎఫర్ట్స్ చేస్తున్నా, ఇది చేస్తున్నా, అది చేస్తున్నా అనేసి. సో ఇక్కడ ఏంటంటే మీ ఈ కార్డ్ మీరు చూసినట్టయితే ఈ కార్డ్ మీరు గమనించండి. ఇక్కడ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, కొట్టుకుంటున్నారు. బట్ ఒక్క కర్ర ఇంకొక కర్రకి తగలట్లేదు. అంటే జస్ట్ ప్రిటెండ్ చేస్తున్నారు. జస్ట్ అది ఒక ఫైట్ లాంటిది, బట్ అక్కడ ఫైట్ అవ్వట్లేదు. ఫైట్ లాగా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ఇక్కడ ఎఫర్ట్స్ పెడుతున్నా అంటున్నారు, కానీ ఇక్కడ ఫైట్ అనేది చేయట్లేదు. బస్ షో ఆఫ్ చేస్తున్నారు అంతే. ఫైట్ అనేది తను చేయట్లేదు. బట్ తనను తాను సేఫ్గా పెట్టుకోవడానికి తను మీకు మిమ్మల్ని హర్ట్ చేశారనమాట ఈ కనెక్షన్లో. అంటే ఎవరైతే మా ఫ్యా ఫ్యామిలీ గురించి కాకుండా మీ పర్సన్ గురించి అయితే చూస్తున్నారో ఈ రీడింగ్, మీ పర్సన్ అనేది వాళ్ళ ఫ్యామిలీ వల్ల కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. వాళ్ళ ఫ్యామిలీని అగెనెస్ట్గా వెళ్ళకుండా ఇక్కడ మీ పర్సన్ ఫైట్ అనేది చేయట్లేదు. ఒకవేళ మీ పర్సన్ మీరు మీకు చెప్తున్నారేమో, నేను ఇంట్లో మాట్లాడుతున్నా, మా ఫ్యామిలీతో మాట్లాడుతున్నా, ఇష్యూస్ అనేవి సాల్వ్ చేస్తా అని చెప్తున్నారు, కానీ అక్కడ మీ పర్సన్ అనేది పూర్తిగా ఎఫర్ట్స్ అనేది పెట్టట్లేదు. కానీ ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు మీ పర్సన్ మీ గురించి డెసిషన్ తీసుకుంటారని. మీ మీ పర్సన్ డెసిషన్ కోసం మీరు చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారేమో. మీ పర్సన్ యొక్క యాక్షన్స్ అనేవి చాలా స్లోగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక హార్స్ ఉంది, ఒక పర్సన్ అనేది తన దాని మీద కూర్చున్నారు. సో తను వెళ్తున్నారు, కానీ ఇక్కడ హార్స్ యొక్క లెగ్స్లో ఏదైనా యాక్షన్ ఉందా? అది అక్కడే నించుంది, బట్ దాని కాలు అనేవి ముంగటికి వెళ్ళట్లేదు. ఒక అడుగు అనేది అది ముందటికి వెయ్యట్లేదు. అంటే ఏమంటారు, యాక్షన్స్ అనేవి స్టక్గా ఉన్నాయన్నమాట. యాక్షన్ కార్డే ఇది, కానీ చాలా స్లో అనమాట. తను స్లోగా యాక్షన్స్ తీసుకుంటున్నారు, స్లోగా డెసిషన్ తీసుకుంటున్నారు మీ గురించి అనేసి. సో మీరు ఏ పర్సన్ గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్ అనేది మిమ్మల్ని ఫస్ట్ ప్రయారిటీలో పెట్టలేదు. సి ఇప్పుడు మీకేంటంటే ఈ పర్సనే ఫస్ట్ ఉంటారు, తర్వాతనే మీ ఏవైనా వేరే పనులు మీరు పెట్టుకుంటారు, మీ ఫ్యామిలీ అయినా మీ స్టడీస్ అయినా ఏమైనా. లైక్ మీకు మీ ఈ పర్సన్ అనేది ఇంపార్టెంట్. కానీ ఈ పర్సన్కి ఏంటంటే ఫస్ట్ తన స్టడీ, తన ఫ్యామిలీ, తన కెరియర్, తర్వాత మీరు వస్తారు. మీరు ఫస్ట్ ప్లేస్ కాదు ఈ పర్సన్కి. సో మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఈ పర్సన్ అంత తక్కువ మీకు ఇంపార్టెన్స్ అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అనేది ఎమోషనల్గా ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉండరు. ఎమోషనల్గా ఉండటం, ఎమోషనల్గా you know me person చెప్పాలంటే మ్యానిపులేటివ్ టైప్ అనమాట. అంటే మీ పర్సన్ ఒక సి ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలనుకో, అది తనకి చాలా ఈజీ. మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలంటే ఆ పర్సన్కి చాలా ఈజీ. మ్యానిపులేట్ అంటే ఏంటంటే తను ఒకవేళ మీ దగ్గర నుంచి ఏమైనా ఆశిస్తున్నారనుకోండి, కమ్యూనికేషన్ మీరే మాట్లాడు, అప్పుడు తను చాలా స్వీట్ స్వీట్గా మాట్లాడి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయగలరు. ఆ టాలెంట్ ఉంది మీ పర్సన్లో. తను చాలా మ్యానిపులేటివ్ అండ్ తనలో ఈ టాలెంట్ ఉంది మిమ్మల్ని ఎలా మ్యానిపులేట్ చేయాలనేసి. తనకు తెలుసు మీరు ఏ వర్డ్స్ చెప్తే మెల్ట్ అయిపోతారో, మిమ్మల్ని ఎలా కరిగించడం అనేది తనకు చాలా బాగా తెలుసు, ఈ ట్రిక్ అనేది.
కానీ మీకు తెలీదు. పాపం తను వచ్చి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అనేది మీకు తెలీదు. సో మీ పర్సన్ చాలా క్లెవర్ అండ్ చాలా ప్రాక్టికల్ అండి. ఎమోషనల్ తను కాదు, ఆ పర్సన్ కాదు. సో ఇక్కడ ఏంటంటే మీలో కూడా చేంజెస్ వచ్చాయి. మీరు ముందు చాలా ఎమోషనల్గా అయి ఉండొచ్చు మీ పర్సన్ తోని, అండ్ మీరు చాలా ఏడ్చి కూడా ఉండొచ్చు. అండ్ ఎందుకు ఈ పర్సన్ ఎప్పుడు నన్ను అర్థం చేసుకోరు, హర్ట్ చేస్తూ ఉంటారు, బ్లాక్ చేస్తూ ఉంటారు మీ పర్సన్. చాలా బ్లాక్ కూడా చేసి ఉండొచ్చు మీ పర్సన్ మిమ్మల్ని. ఆ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే మీకు అర్థమైపోయింది మీ పర్సన్తో డీల్ చేయాలంటే అంత ఈజీ కాదు అనేసి. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి మీరు హర్ట్ అవుతున్నారో, మీరు మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేయండి, లేదా మీ అదర్ ప్రయారిటీస్ మీద ఫోకస్ చేయండి. సో ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఓన్లీ మీ పర్సన్ ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తే మాత్రం మీరు హర్ట్ అవుతారు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎదురు చూస్తున్నారు, యాజ్ వెల్ యాజ్ మీ ఫైనాన్సెస్ మీద కూడా, మీ అదర్ థింగ్స్ పైన కూడా మీ ఫోకస్ అనేది ఉంది. ఓన్లీ మీ పర్సన్ ఎప్పుడు వస్తారు అనేసి మీరు ఎదురు చూడట్లేదు. ఇక్కడ స్టిల్ ఎదురు చూస్తున్నారు, కానీ మీ మీ పనులు కూడా మీకు ఇంపార్టెంట్ అనేసి ఒక ఎనర్జీ కనిపిస్తుంది అనమాట ఇక్కడ. సో డెఫినెట్గా మీ పర్సన్ మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. సి మీ పర్సన్కి డెఫినెట్గా ఈ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ ఉంది తనకి. ఎందుకంటే సి మీ పర్సన్కి తెలుసు మీరు బాగా తనకి హెల్ప్ చేస్తారు, ఎప్పుడైనా తను బాధలో ఉన్నప్పుడు మీరు తనతో మాట్లాడతారు, తనని బూస్టప్ చేయడానికి ట్రై చేస్తారు, తనకి ధైర్యం చెప్తారు, లేదు ఏం కాదు. తను ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు మీరు ఓదారుస్తారు ఈ పర్సన్. ఇతనికి తెలుసు. సి మీ మంచితనాన్ని గ్రాంటెడ్గా ఈ పర్సన్ తీసుకున్నారు. ఇతనికి తెలుసు మీరు మంచి వాళ్ళు, ఎప్పుడైనా తనకి ఎప్పుడు అవసరం ఉన్నా మీరు ఫస్ట్ ఊరికెళ్ళి సహాయం చేసేస్తారనమాట. సో తను ఈ మంచితనాన్ని మీది అడ్వాంటేజెస్గా తీసేసుకుంటారు, అంటే గ్రాంటెడ్గా తీసుకోవడం, అలుసుగా తీసుకోవడం. కొంతమంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే మనం ఎంత మంచి చూపిస్తామో ఆ మంచిని అడ్వాంటేజ్గా తీసుకోవడానికే చూస్తారు. కానీ ఆ మంచిని అర్థం చేసుకొని, అరే ఈ పలానా పర్సన్ నన్ను ఇంత ప్రేమిస్తున్నారు కదా, నేను కూడా ఇంతే ప్రేమనిస్తాను అనే ఒక భావనలో ఉండరు. అందమంది అందరూ అలా ఉండరు. కొంతమంది చాలా ప్రాక్టికల్గా ఉంటారు, సొసైటీ కాన్షియస్గా ఉంటారు. ఇక్కడ చాలామంది ఎవరైతే మ్యారేజ్ కానీ వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్. అంటే మిమ్మల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తారంటే, ఇంకా నువ్వే నా సర్వస్వం అన్నట్టు బిహేవ్ చేస్తారు. మళ్ళీ సడన్గా రూడ్గా మాట్లాడడం, మళ్ళీ సడన్గా బ్లాక్ చేసి పడేయడం, అలాంటి పనులు మీరు పర్సన్ చేస్తుంటారు. అది మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది. ఈ పర్సన్ అలాంటి పర్సనే. అండ్ మీ పర్సన్ రాబోయే రోజుల్లో ఈ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అనేది ఇవ్వబోతున్నారు. అండ్ ఎప్పుడైతే ఇతనికి అనిపిస్తుందో మీరు తన లైఫ్ నుంచి కొంచెం కొంచెం దూరం వెళ్ళిపోతున్నారో, ఒకవేళ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేశారనుకో, సడన్గా ఈ పర్సన్ వస్తారు. మళ్ళీ ఈ పర్సన్ ఒక ఎంట్రీ వచ్చేస్తుంది సడన్గా. మళ్ళీ మెసేజ్ చేయగానే మళ్ళీ మీరు కరిగిపోతారు. మళ్ళీ మీరు అరే నా పర్సనే కదా అని ఎమోషనల్గా అయిపోవడం, మళ్ళీ మీరు లో అయిపోతారు ఎనర్జీలో. మీ పర్సన్ అలా అనమాట. ఎప్పుడైతే మీరు తనతో మాట్లాడడానికి ట్రై చేస్తారో అప్పుడు ఈ పర్సన్ బాగా రూడ్ బిహేవ్ చేస్తారు. అంటే మీరు వెళ్ళి స్వయంగా మాట్లాడారనుకో ఈ పర్సన్ యొక్క బిహేవియర్ వేరేలా ఉంటుంది. అదే తనొచ్చి మాట్లాడారనుకో తనొచ్చి మాట్లాడారు అనుకోండి అది వేరేలా ఉంటుంది. చాలా స్వీట్గా మాట్లాడతారంటే, ఎందుకంటే తనొచ్చి మాట్లాడారు కదా. అదే మీరు వచ్చి మీరు వెళ్ళి మాట్లాడారు అనుకో తను ఈగో చూపిస్తారనమాట. అలాంటి పర్సన్ అనమాట మీ పర్సన్. కొంచెం హాట్ అండ్ కోల్డ్ అనమాట, హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తారు. తనకి మాట్లాడాలనే మనసు ఉన్నప్పుడు మంచిగా మాట్లాడతారు, తనకి మాట్లాడాలని మనసు లేనప్పుడు మీరు ఇగ్నోర్ చేస్తారు. మీకెప్పుడు మీ మీకు ఎప్పుడైతే అవసరం ఉందో మీ పర్సన్ యొక్క అవసరం, అప్పుడు మీ పర్సన్ అవైలబుల్గా ఉండరు, మీ పర్సన్ అప్పుడు మీతో ఉండరు. సో మీ పర్సన్ యొక్క డీప్ ఫీలింగ్స్లో ఏంటంటే తను ఒక కనెక్షన్ అనేది ఫీల్ అవుతారు. బట్ మీ పర్సన్ యొక్క మ్యానిపులేటివ్ ఈగో వల్ల మీరు చాలా అనేది సఫర్ అవుతున్నారు ఈ కనెక్షన్లో. మీ పర్సన్ యాక్షన్ తీసుకోకపోవడం, ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ అనేది రివర్స్లో హ్యాంగ్ అయి ఉన్నారు, అంటే వేలాడుతూ అంటారు కదా, హ్యాంగ్ అవ్వడం అనమాట. ఇక్కడ ఈ పర్సన్ చూసినట్టయితే తను చాలా ఏమంటారు ఒక టెన్షన్ అనేది లేదు ఈ పర్సన్లో. అరే హ్యాంగ్ అయిపోయినా, లైక్ ఏదైనా డెసిషన్ తీసుకోవట్లే అంటే హా నాకెందుకులే, ఒక యాటిట్యూడ్ టైప్గా యాటిట్యూడ్ ఎనర్జీ అనేది ఈ పర్సన్లో కనిపిస్తుంది నాకు. యాక్షన్స్ తీసుకోవడంలో చాలా స్లో. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అదే చెప్తుంది, హ్యాంగ్ మ్యాన్ అదే చెప్తుంది. మీ పర్సన్ యొక్క ప్రయారిటీస్ అనేవి వేరే ఉంటుంది. మీ ప్రయారిటీ ఎప్పుడు మీ పర్సనే, లేకిన్ మీ లేకిన్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ప్రయారిటీ అనేది ఎప్పుడు వేరే ఉంటాయి. తన కెరియర్ ఉంటుంది, తన ఫ్యామిలీ ఉంటుంది, తన స్టేటస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. తర్వాత మీరు వస్తారు అనమాట ఈ పర్సన్ యొక్క లైఫ్లో. మీ పర్సన్కి మీ మీ మీద ప్రేమ లేదా అంటే ఉంది, ఎమోషన్స్ అనేవి ఉన్నాయి. బట్ ఎమోషన్స్ కంటే తన ప్రాక్టికాలిటీ, తన సొసైటీ, తన ప్రయారిటీస్, తన కెరియర్ అనేవి చాలా ఇంపార్టెంట్ తన లైఫ్లో. అందుకే మీ పర్సన్ ఇక్కడ ఎనర్జీ ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి చాలా ఆలోచిస్తారు. అంటే ఏమంటారు, సొసైటీ ఏంటి, మా ఫ్యామిలీ ఎలా ఒప్పుకుంటారు, మా ఫ్యామిలీ ఒప్పుకోరు, ఇది అది అనేది ఎక్స్క్యూజెస్ ఎక్కువ చేస్తూ ఉంటారు అనమాట. ఒకవేళ మీ మ్యారీడ్ పర్సన్ గురించి చూసినట్టయితే మీ పర్సన్ మీతో ఉంటారు, బట్ తను ఎప్పుడు తన ఫ్యామిలీకే సపోర్ట్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉంటారు. మీరు చూస్తారు అబ్బా ఎప్పుడు ఈ పర్సన్ నన్ను సపోర్ట్ చేస్తారని, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని సపోర్టే చేయరు. అండ్ మళ్ళీ మిమ్మల్ని వదిలేసారంటే అది లేదు. మీరు మీ హస్బెండ్ గురించి వైఫ్ గురించి చూస్తున్నట్టయితే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు, బట్ అట్లని ప్రయారిటీ కూడా ఇస్తారంటే ఇయ్యరు. అండ్ ఎమోషనల్గా తను ఒక కొంతమంది ఉంటారు కదా, రోజు ఇచ్చి రొమాంటిక్గా ప్రపోజ్ చేస్తారు కదా, అలాంటి టైప్ కాదు మీ పర్సన్. చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఆ లైఫ్ని అనేది చాలా ప్రాక్టికల్ వేలో చూస్తారు, ఎమోషనల్ వేలో చూడరు. కొంతమంది ఉంటారు కదా ఎమోషనల్గా ఆలోచిస్తారు, ఎమోషనల్గా ప్రేమగా ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారు, చాలా ప్రాక్టికల్గా, అంటే హార్ట్ నుంచి ఆలోచించరు మీ పర్సన్, ఎక్కువ హెడ్ నుంచి ఆలోచిస్తారు. ప్రాక్టికల్గా ఆలోచించడం అనేది హెడ్ నుంచి ఆలోచించడం అంటారు. ఎమోషనల్ నుంచి ఆలోచించడం అనేది హార్ట్ నుంచి ఆలోచించడం అని అంటారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ చూస్తున్నట్టయితే టూ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఒక పర్సన్ టూ పెంటికల్స్ని మ్యాన్ బ్యాలెన్స్ చేస్తున్నారు, కానీ తను బ్యాలెన్స్ చేయగలుగుతున్నారా లేదు. ఒకటి పైకి వెళ్తే ఒకసారి కిందికి వెళ్తుంది, ఒక అప్ అండ్ డౌన్ ఎనర్జీ అనేది ఉంది, తను బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ అనేది ఒక కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఎవరైతే అన్మ్యారీడ్ పీపుల్ చూస్తున్నారో మీ పర్సన్ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, బట్ ఇప్పుడైతే కొంచెం ఈగోలో ఉన్నారు. తనే మిమ్మ మీతో కమ్యూనికేట్ అవుతారు ఎప్పుడైతే తనకు మాట్లాడాలనిపిస్తుందో ఆ టైంలో. నాకైతే ఎయిట్ డేస్ నుంచి ఎయిట్ వీక్స్ కనిపిస్తున్నాయి మీ పర్సన్ మీతో మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసేసారు ఆల్రెడీ. తను కోల్డ్ బిహేవియర్ చేస్తున్నారు. ఎలా బిహేవ్ చేస్తారు అంటే మీకు అనిపిస్తుంది ఏంటంటే అసలు ఈ పర్సన్ నన్ను లవ్ చేస్తున్నారా లేదా, అసలు నా మీద ప్రేమ ఉందా లేదా ఈ పర్సన్కి అనేది మీకు డౌట్ కూడా రా వస్తుండొచ్చు. కానీ ఎప్పుడైతే సి మీ పర్సన్ లైఫ్లో తన లైఫ్లో ఇప్పుడు కరెంట్గా ఏం జరుగుతుందంటే తన లైఫ్లో తను చాలా లోన్లీగా ఉన్నారనమాట. మీ పర్సన్ తన కెరియర్లో బిజీగా ఉంటారు, ఇంకో పనిలో బిజీగా ఉంటారు, కానీ తను ఎక్కువ మంది ఎక్కువ పర్సన్స్తోని లైక్ ఎక్కువ ఏమంటారు పీపుల్స్తో అనేది ఇంటరాక్ట్ అవ్వట్లేదు, ఎక్కువ మాట్లాడట్లేదు ఎవరితో. తన పని ఏదో తను చేసుకొని ఇంటికి వచ్చేయడం అలాంటివి అనేది జరుగుతుంది అనమాట. ఎక్కువ అయితే లోన్లీ ఎనర్జీ అనేది కనిపిస్తుంది మీ పర్సన్ యొక్క ఎనర్జీలో. బట్ హా మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ అనమాట. సో ఇది అండి మీ పర్సన్ యొక్క డీప్ ఫీలింగ్స్ నాకు కనిపించాయి. సో మిస్సింగ్ ఎనర్జీ అనేది ఉంది, కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. ఒకవేళ మీ పర్సన్, చాలామందికి అయితే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసేసారు ఆల్రెడీ, చాలా రూడ్ బిహేవ్ చేస్తున్నారు. అండ్ డెఫినెట్గా మీ విష్ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది జరుగుతుంది. సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తాం. సో యూనివర్స్ నుంచి మీకు వచ్చే గైడెన్స్ ఏంటి అనేది, ఏంజల్స్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళకి గైడెన్స్ ఏంటి, మీ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Two of pentacles, two of cups, page of wands, page of cups, five of swords. Okay, so universe మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే, సో ఫస్ట్ థింగ్ ఏంటంటే two of pentacles. Okay, so universe చెప్తుంది ఏంటంటే మీరు కన్ఫ్యూజన్లో ఉండొద్దు. అండ్ మీరు చాలా బాధపడుతున్నట్టయితే మీ ఇద్దరి మధ్యలో ఏమంటారు, మీ ఇద్దరు మళ్ళీ కలవట్లేదు, రీకన్సిలేషన్ ఎందుకు అవ్వట్లేదు అని బాధపడుతున్నట్టయితే, సో ఇక్కడ ఏంజల్స్ ఒక్కటే చెప్పాలనుకుంటున్నారు ఏంటంటే మీ పర్సన్ తన తప్పును అనేది తెలుసుకోలేదు. తను తప్పు తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలంటే మీరు మీ లైఫ్లో ఒక పాజిటివ్ ఎనర్జీలో అనేది ఉండాలి. ఇప్పుడు మీరే లోగా ఉండి మీరే ఏడుస్తున్నారనుకోండి, మీ ఎనర్జీ అనేది లో అయిపోతుంది. సో అప్పుడు మీరు ఇంకో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎలా అట్రాక్ట్ చేస్తారు? మీరే పాజిటివ్ లేనప్పుడు మీ పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు ఎలా అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్లో అనేది ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో కమ్యూనికేషన్ అది డెఫినెట్గా వస్తుంది. మీ పర్సన్ నుంచి సారీ కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు హై వైబ్రేషన్లో ఉండాలి. మీరు ఏదైతే మీ పర్సన్తో మీకు గొడవలైనా తను బ్లాక్ చేసినా కానీ మీరు నెగటివ్ ఎనర్జీలోకి అనేది వెళ్ళకండి. ఇప్పుడు మనం ఏది ఆలోచిస్తున్నా అది మనం మేనిఫెస్ట్ చేసేస్తాం. ఒకవేళ మనం నెగటివే ఆలోచిస్తున్నాం, మన పర్సన్ మా పర్సన్ గురించే లైఫ్ అంతా నెగటివ్ ఇమాజిన్ చేసుకుంటే అది మనం మేనిఫెస్ట్ చేస్తున్నట్టు. అదే మనం లైఫ్లో జరుగుతూ ఉంటుంది. మనం ఏదైతే ఆలోచిస్తాం, మన ఆలోచనలు అనేవి చాలా ఇంపార్టెంట్. మనం పాజిటివ్గా ఆలోచిస్తే అదే మనం అట్రాక్ట్ చేస్తాం మన లైఫ్లో అనేది చెప్తుంది ఏంజల్స్ అనమాట. సో ఇవ్వండి మీ పర్సన్ యొక్క deep feelings and current feelings అని కూడా మీరు అనుకోవచ్చు. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and thank you for watching.